యాభై లక్షలు అప్పులున్నాయి, నెలకు డెబ్బై వేల రూపాయలు సంపాదిస్తాను, నాకు ఎలాంటి లోన్స్ రావు, ఎందుకంటే నాకు సిబిల్ స్కోర్ చాలా తక్కువ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా నేను బయటకెళ్ళా డెఫినెట్గా బయటపడగలరు సార్. దానికి మీ నేను మీకు ఆ రోజు చెప్పింది కూడా ఇదే. మూడు మూడు విషయాలు, మూడు స్టెప్స్ ఉంటాయి. నెంబర్ వన్ ఏంటంటే మీరు కొత్త డిసిప్లిన్ అనేది మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. నెంబర్ టూ, ఫైనాన్షియల్గా మీరు కొంత స్ట్రాటజీ అనేది డిజైన్ చేసుకోవాల్సి ఉంటుంది. నెంబర్ త్రీ, మీకు మెంటర్ సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ మూడు కనుక మీ దగ్గర ఉంటే మీరు బయటికి రావడంలో పెద్ద విషయమే కాదు. Within one or two year, not one year, but definitely within two years మీరు డెఫినెట్గా బయటికి రాగలుగుతారు. CIBIL score, గిబిల్ score everything can be అది చేసేయచ్చు. దానికి స్ట్రాటజీ కావాలి. స్ట్రాటజీ కావాలంటే మీరు ఒక మెంటర్ని గట్టిగా పట్టుకోండి. ఆ మెంటర్ మీకు స్ట్రాటజీ ఇస్తారు. డెఫినెట్గా మిమ్మల్ని బయటికి తీసుకురావచ్చు. It's not a big any impossible task. కోట్లు కోట్లు అప్పున్న వాళ్ళు కూడా బయటకు వచ్చేసిన వాళ్ళు చూశారు. బయటకు బయటకు వచ్చేసిన వాళ్ళని నేను చూశాను. నేను నన్ను మీ వయసు ఇంకా చిన్నదే ఉంటుంది. నేను నా ఎక్స్పీరియన్స్లో మీరు అడిగారు కాబట్టి, ఇందాక ఫన్ విత్ నాలెడ్జ్ గారికి చెప్పలేదు కానీ మీరు అడిగారు, మీ మీ సిచ్యుయేషన్ సపోర్టింగ్ కోసం నేను చెప్తాను. నా దగ్గరికి వచ్చిన అతి పెద్ద వయస్కులు ఒక పది సంవత్సరాల కిందట వచ్చారు. అతి పెద్ద వయస్కులు, ఆయన పేరు సత్యనారాయణ గారు, ఎనభై ఒక సంవత్సరాల వయసు. ఎనభై ఒక సంవత్సరాల వయసులో ఆయన నా దగ్గరికి వచ్చారు. ఆ ఎనభై ఒక సంవత్సరాల వయసులో ఆయన ప్రాబ్లం ఏంటంటే ఆయనకి ఎనిమిది కోట్ల అప్పు ఉంది. ఆయన ఆస్తి పాస్తి ఏదైతే ఉందో అది పిల్లలకి పేరు మీద రాశారు. పిల్లల పేరు మీద రాసేసిన తర్వాత ఆ పిల్లలు ఆస్తి తీసుకున్నారు కానీ ఈ అప్పు తీర్చడానికి ఏమాత్రం ఇష్టపడకుండా ఆయన్ని ఇబ్బంది పెట్టి ఇంట్లోంచి బయటికి పంపించేశారు. ఆయన బయటికి పంపించినప్పుడు ఆయనకి ఆ ఎనిమిది కోట్ల ఆస్ అప్పు, ఆస్తులన్నీ పిల్లల పేరు మీద రాశారు. ఇప్పుడు ఆయనకి చేతిలో ఆధారం కూడా లేదు, ఆయన బతకడానికి కూడా ఆధారం లేదు. ఆ సిచ్యువేషన్లో ఆయన నన్ను కలవడం జరిగింది. ఆ సిచ్యువేషన్ నన్ను కలిసిన తర్వాత ఒక vr money magnets అనే ఒక వర్క్షాప్ ఉంది, దాన్ని అటెండ్ అయ్యారు. అటెండ్ అయిన తర్వాత రెండో రోజు సాయంత్రానికి, అంటే టూ డేస్ ప్రోగ్రామ్ అది ఆఫ్లైన్లో. ఆ టూ డేస్ సాయంత్రం తర్వాత ఆయన ఏం చెప్పారంటే, రాజశేఖర్ గారు మీరు పది సంవత్సరాల కిందట కలిసినట్టయితే నా పొజిషన్ వేరేగా ఉండేదండి, ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేను నా రుణం తీర్చకుండా, ఈ ఎనిమిది కోట్ల అప్పు తీర్చకుండా చనిపోతానేమో అని భయంగా ఉండింది. కానీ ఇప్పుడు నేను మీకు మాటిస్తున్నాను, డెఫినెట్గా ఈ ఎనిమిది కోట్ల అప్పుని నేను తీర్చే చనిపోతాను. Zero income, please remember, ఆయనకి జీరో ఇన్కమ్ ఆ రోజున. ఆ ఎనిమిది కోట్ల అప్పుని ఒక మూడు సంవత్సరాలు దాటి మూడు మూడున్నర సంవత్సరాల తర్వాత ఒక రోజు ఫోన్ చేసి ఆయన చెప్పుకొచ్చారు, రాజశేఖర్ గారు నేను మీకు చెప్పినటువంటి నా ఎనిమిది కోట్ల అప్పు తీర్చేశానండి, ఇప్పుడు నేను ఏమైనా కానీ నాకేం ఇబ్బంది లేదు. సో ఎనిమిది ఎనభై ఏళ్ళ వయసులో ఎనిమిది కోట్ల అప్పుని మూడున్నర సంవత్సరాల్లో అసలు సంపాదన అంటూ లేని వ్యక్తి తీర్చగలిగినప్పుడు It is very easy for you. కాకపోతే ఏంటంటే నేను చెప్పాను కదా, ఒకటి ఫైనాన్షియల్ డిసిప్లిన్ కావాలి, దానికి బయటికి రావడానికి స్ట్రాటజీ కావాలి, దానితో పాటు మీకు మెంటర్ సపోర్ట్ కావాలి. ఈ మూడు కనుక ఉంటే it is not a big deal, పెద్ద విషయం కానే కాదు. థర్టీ ఫైవ్ ఇయర్స్ అంటే అబ్బో దుమ్ము సుడాడియచ్చు, అసలు అసలు బ్రహ్మాండంగా చేయొచ్చు, బ్రహ్మాండంగా. నలభై ఏళ్ళ వయసు వచ్చేసరికి టోటల్ ఫ్రీ అయిపోవచ్చు. ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి వచ్చేసరికి మీరు టోటల్గా ఫైనాన్షియల్గా ఫ్రీ కూడా అయిపోవచ్చు. చాలా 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 ఈజీగా చేయొచ్చు. But it needs a little, కొంచెం పట్టుదల కావాలి, కొంచెం క్రమశిక్షణ కావాలి.